Hi friends, welcome to our channel Telugu వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. పత్తి పంటలో పోషకాలు పూరించడానికి ఎన్పికే ఫర్టిలైజర్ను పిచికారీ చేస్తూ ఉంటాము. ఈ ఎన్పికే ఫర్టిలైజర్ను పిచికారీ చేసేటప్పుడు చాలా రకాల సందేహాలు మనకు వస్తూ ఉంటుంది. ఇందులో మొదటిది, ఎన్పికేలను పత్తి పంటలో ఏ ఏ స్టేజ్లో ఎటువంటి ఎన్పికేలను స్ప్రే చేయాలి, అనగా పెరుగుదల పెరుగుదల దశలో ఎటువంటి ఎన్పికే స్ప్రే చేయాలి, గూడ పూత పిందె ఏర్పడే దశలో ఎటువంటి ఎన్పికను స్ప్రే చేయాలి, అదేవిధంగా పిందె కాయ ఏర్పడే సమయంలో ఎటువంటి ఎన్పికలను స్ప్రే చేయాలి అనే సందేహాలు చాలా మంది రైతులు ఉంటాయి. కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో పత్తి పంటలో ఎన్పికే ఏ దశలో ఎటువంటి ఎన్పికలను స్ప్రే చేసుకోవాలి అనే విషయాల గురించి పూర్తి సమాచారం కూడా మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. ఎన్పికే ఫర్టిలైజర్లను పంట ఏ ఏ దశలో ఎటువంటి ఎన్పికలను పిచికారీ చేయాలి అనే విషయం గురించి పూర్తి సమాచారం కూడా ఇప్పుడు మనము చర్చించుకుందాం. ముందుగా ఎన్పికే అంటే ఏమిటి? ఇది వంద శాతం నీటిలో కరిగేటటువంటి ఎరువుగా చెప్పవచ్చు. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ ఉంటాయి. మొక్కలకు ఆకుల ద్వారా అందించే పోషకంగా వీటిని చెప్పవచ్చు. ఎన్పికలలో మూడు రకాల మూడు ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. ఇవి మొక్కలకు అత్యంత కీలకమైన పోషకంగా చెప్పవచ్చు. అన్ని రకాల ఎన్పికే యొక్క మోతాదు సమానంగా ఉంటుంది. ఒక ఎకరానికి ఒక కేజీగా ఉంటుంది. అనగా వంద నుండి నూట యాభై లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే పత్తి పంటలో ఏ దశలో ఎటువంటి ఎన్పికలను మొక్కలకు అందించాలి అనే విషయం కనుక ముందు ముందుగా చూసుకున్నట్లయితే, పంట ప్రథమ దశలో ఉన్నప్పుడు అనగా పూత పిందె రాకముందు సమయంలో ఎన్పికే అయినటువంటి పంతొమ్మిది పంతొమ్మిది పంతొమ్మిదిని కలిపి స్ప్రే అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క పంతొమ్మిది పంతొమ్మిది పంతొమ్మిదిని కలిపి పిచికారీ చేయడం ద్వారా మొక్కలలో గ్రోతింగ్ని ప్రేరేపిస్తుంది. మొక్క పెరుగుదలకు అత్యంత కీలకమైన ఎన్పికేగా చెప్పవచ్చు. మొక్కలకు నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ పోషకాలు సరిసమాన మోతాదులో ఇది అందిస్తుంది. కాబట్టి మొక్కలలో పూత రాకముందు పంతొమ్మిది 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 ఎన్పికేను పంటలపై ప్రథమ దశలో మాత్రమే పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. రెండవది కనుక చూసుకున్నట్లయితే పంటలో పూత గూడ ఏర్పడు దశను రెండవ దశగా చెప్పవచ్చు. అనగా గూడ పూత ప్రారంభమవుతున్న దశలో పంటకు ఎన్పికే అయినటువంటి సున్నా సున్నా యాభై రెండు ముప్పై నాలుగు, పదమూడు సున్నా నలభై ఐదు వంటి రెండు రకాల ఎంపికలను పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. సున్నా యాభై రెండు ముప్పై నాలుగు, పదమూడు సున్నా నలభై ఐదు ఎంపికలలో ఏదో ఒకదాన్ని ఎంచుకొని ఈ సమయంలో పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఎన్పికే అయినటువంటి సున్నా పదమూడు నలభై ఐదుని పంటలలో పిచికారీ చేయడం వల్ల మొక్కలలో పెరుగుదలతో పాటు కూడా పూత ఏర్పడటంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇందులో పదమూడు శాతం నైట్రోజన్, నలభై ఐదు శాతం పొటాష్ ఉంటుంది. పంట యొక్క పెరుగుదల బాగుంటే ఈ సమయంలో ఎంపిక అయినటువంటి సున్నా యాభై రెండు ముప్పై నాలుగును చేసుకోవాలి. ఇందులో నైట్రోజన్ సున్నా, ఫాస్ఫరస్ యాభై రెండు, పొటాష్ ముప్పై నాలుగు శాతంగా ఉంటుంది. ఇందులో ఫాస్ఫరస్ మరియు పొటాష్ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మొక్కలలో వేర్లు వ్యవస్థ బలపడి ఎక్కువ మొత్తంలో పోషకాలు గ్రహించడానికి సహాయపడుతుంది. అదేవిధంగా మొగ్గ కాడలు గట్టిపడటంలోనూ ఇది ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ముప్పై నాలుగు శాతంలో పొటాష్ ఉండటం వల్ల మొక్కలలో గూడ పూత రావడంలోనూ ప్రముఖ పాత్ర పోషించడమే కాకుండా మొక్కలకు పొటాష్ లోపం కూడా పూర్తి అవుతుంది. తర్వాత పత్తి పంట పూత గూడ తర్వాత పిందె కాయ ఏర్పడే సమయంలో కూడా ఎన్పికే అయినటువంటి సున్నా సున్నా యాభైని మొక్కలకు అందించవలసిన అవసరం ఉంటుంది. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్ అనేది ఉండదు. కేవలం యాభై శాతం మాత్రం పొటాష్ మాత్రమే ఉంటుంది. కాబట్టి మొక్కలకు ఈ సమయంలో పొటాష్ ఆవశ్యకత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో తప్పనిసరిగా సున్నా సున్నా యాభైని మొక్కలకు అందించాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఎన్పికే అయినటువంటి సున్నా సున్నా యాభైని మొక్కలకు అందించడం వల్ల పిందె కాయ సైజు పెరగడంలోను, గింజ నాణ్యత రావడంలోను, కాయ బరువు పెరగటంలోనూ ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఈ విధంగా పత్తి పంటలో వివిధ దశలో వివిధ రకాల ఎన్పికే యొక్క అవసరం ఉంటుంది. అనగా పంట పెరుగుదల దశలో పంతొమ్మిది పంతొమ్మిది పంతొమ్మిదిని, పంట గూడ పూత ఏర్పడు దశలో సున్నా యాభై రెండు ముప్పై నాలుగు లేదా పదమూడు సున్నా నలభై ఐదుని, పంటలో పిందె నుండి కాయగా మారే సమయంలో సున్నా సున్నా యాభై వంటి ఎంపికలను పత్తి పంటలో పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా సరైన సమయంలో సరైన ఎంపికలను ఎంపిక చేసుకొని పంటలకు అందించాల్సినప్పుడే ఇప్పుడే మొక్కలు పెరిగి ఎక్కువ సంఖ్యలో పూత పిందె రావడమే కాకుండా కాయ యొక్క నాణ్యత, గింజల యొక్క నాణ్యత పెరగడంలోనూ మనకు అధిక దిగుబడి రావడంలోనూ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.